సాయివన్ కూడా సాయిట్ నిన్నే పిలిచానుగా ఓకే సరే మేము ప్రెస్ మీట్ పెట్టి సినిమా గురించి మేం చెప్తే బాగుంటుంది మీరు చెప్పండి ఎలా సినిమా సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ మొన్నటి నుంచి ఒక తెలియని లాస్ట్ ఆల్మోస్ట్ పది రోజుల నుంచి ఎవరికి నిద్ర లేవు అందరూ అలా పనిచేస్తారు నాకేమో ప్రమోషన్స్ అటు ఇటు తిరిగి వేరే సిటీస్ అన్ని తిరిగి నాకు నిద్ర లేదు పని చేస్తూ వీళ్ళకి నిద్ర లేదు బట్ ఈ మూడు రోజుల అప్పుడేంటంటే చాలా స్ట్రెస్ తో నిద్ర లేదు ఈ మూడు రోజుల నుంచి ఎక్సైట్మెంట్ తో నిద్ర లేదు మాకు తెలియకుండా ఒక ఒక గంట సేపు కొడుకుందాం లేకపోతే అరగంటకే లెగుస్తున్నాం ఏమో నాలుగైదు కంగ్రాచులేషన్ మెసేజెస్ వచ్చింటే రిప్లై చేయాలి అని మైండ్ లో నిద్రలు కూడా అనిపిస్తుంది ఎవరు మెసేజ్ చేస్తుంటారు రిప్లై చేయాలి అని చెప్పి తెలియకుండా ఆ ఎక్సైట్మెంట్ ఆ ఇట్రి కంటిన్యూస్ అర్థమవుతుంది రిలీజ్ రోజు నుంచి సో సినిమా మీ సినిమా తీసామో మాకు తెలుసు మీరు ఆదరిస్తారని కూడా తెలుసు కానీ ఆ థియేటర్ లో మీ అందరి మధ్యలో కూర్చొని మీ ఎనర్జీ చూసినప్పుడు మేము ఇంకా తక్కువ అంచనా వేసామని అనిపించింది మీరు మీరు చూపించిన లవ్ కానీ మీరు చూపించిన రెస్పాన్స్ కానీ ఇంకొకసారి అన్ని కొన్ని వందల సార్లు చెప్పుకుంటాం ఈ మాట కానీ ఇంకొకసారి తెలుగు తెలుగు సినిమా సినిమా బాగున్నప్పుడు తెలుగు సినిమా ఆడియన్స్ దాన్ని తల మీద పెట్టుకుంటారు అని మళ్ళీ ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ పేరు థ్యాంక్ యూ సో మచ్ మనం చాలా నెలల నుంచి వింటున్నాము వస్తారా కలెక్షన్స్ వస్తాయా ఆ తగ్గిపోతుంది అది ఇది అని చెప్పి ఈ రోజు ఏమో కొత్త ఏమంటారు దాన్ని ఏదో అన్ని చోట్ల అన్ని షోలు హౌస్ఫుల్ అవుతుందంటే ఐ థింక్ హ్యావ్ ద గ్రేటెస్ట్ ఆడియన్స్ ఇన్ ద వరల్డ్ అండ్ వెరీ వెరీ థ్యాంక్ ఫుల్ ఆల్ నేను నేను పొద్దున్న లేసేటప్పటికి ఏంటి మబ్బులు ఏంటి ఇదంతా ఏంటి అనుకొని ఒక చిన్న ఒక భయంతో వచ్చేలా కారు దిగ్ దిగిన వెంటనే ఫస్ట్ విన్న న్యూస్ అద్దరిగిపోతున్నాయి సార్ ఇక్కడ ఏ సెంటర్ లో చూసినా అన్ని హౌస్ఫుల్స్ అని చెప్పారు వెంకట మేనేజర్ అండ్ ఎంత సంతోషంగా అనిపిస్తుంది అంటే నిజంగా మిమ్మల్ని కొట్టే ఆడియన్స్ లేరు థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగేన్ ఆయన మీ అందరినీ కలుసుకొని ఇలా గా మా టీం తరఫు నుంచి థ్యాంక్స్ చెప్పడానికి రోజు కలిసాం ఈ రోజు మా సరిపోదా శనివారం గురించి చెప్తున్నా ఎందుకంటే శాఖ గారికి చెప్పారు కదా ఆయన మాటల్లో ఆయన డైలాగ్ స్టైల్లో చెప్పాలంటే ఐ థింక్ థర్స్డే ఫ్రైడే అంతే సాటర్డే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది మీరు ఇప్పుడు దాకా రెండు కళ్ళే చూసారు మూడో కంది ఈ రోజు స్టార్ట్ అవుతుంది సరిపోదా శనివారం ఈజ్ నాట్ యువర్ వీక్ ఫిల్మ్ సరిపోదా శనివారం హియర్ ఫర్ అ లాంగ్ కాల్ అండ్ లాంగ్ రన్ ఉండబోతుంది సో ఎక్కడైనా సరే హెవీ రైన్స్ ఉండి ఈ వీకెండ్ లో చూడలేకపోతే ఏం భయపడకండి సినిమా మీ చుట్టే ఉంటుంది మీ దగ్గరలోనే ఉంటుంది ఎప్పుడు కుదిరితే ఎప్పుడు చూడండి ఇట్స్ గోయింగ్ టు బి వెరీ వెరీ స్పెషల్ ఎక్స్పీరియన్స్ సో నా టీమ్ అందరికి పేరు పేరు నా థ్యాంక్ యూ సో మచ్ అండ్ సైకుమార్ గారి శివజ్ రాజా గారి మోస్ట్ ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేశారు సినిమాలో ఒక సోల్ ని యాడ్ చేశారు అండ్ ఆల్ దంగ్స్టర్స్ కి బాయ్స్ కి ఎస్పెషలీ ప్రియాంక బ్యాలెన్స్ చేసేసింది ఎక్కడ చూసినా సరే ఎస్ సూర్య గారికి ద వే దే ఆర్ రియలీ ఎంజాయింగ్ పర్ఫార్మెన్స్ నేను మీ అందరికంటే ముందు ఆయన పర్ఫార్మెన్స్ ని ఎంజాయ్ చేసిన ఆడియన్స్ సెట్ లో నేను నేను మీరందరూ ఎలా అయితే నవ్వుకుంటూ విజిట్ చేస్తూ చూసారో నేను అంతే ఎక్సైటెడ్ గా ఆయన ముందుంటే ఆయన పర్ఫార్మెన్స్ ఎంజాయ్ చేశాను సో ఆయనకి ఒక బిగ్ బిగ్ థ్యాంక్స్ సో మా వివే గురించి చెప్పాలి ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ ప్రౌడ్ అంటే సుందరానికి తర్వాత ఎక్కడో మనసులో ఒక ఫీలింగ్ ఉండిపోతుంది ఆ లెక్క బ్యాలెన్స్ చేయాలని ఎందుకంటే గొప్ప సినిమా తీసాం అందరికీ మా అందరికి అది ఒక ఫెదర్ ఇన్ ద క్యాప్ మా అందరి కెరియర్ లో కానీ దానికి ఆ సిచువేషన్స్ అవ్వచ్చు ఆ టైం అవచ్చు ఇంకోటి అవచ్చు దానికి రావాల్సిన బాక్స్ ఆఫీస్ సక్సెస్ రాలేదు నాకు చిన్న బెంగొట్టిపోయింటే అది కాస్త దీంతో బ్యాలెన్స్ అయిపోయింది హ్యాపీగా నాకు నాకు తెలియని ఒక మై ఐ ఫీల్ లైటర్ ఆ దానికి కారణం మీరు మీరందరూ ఈ సినిమా చూపించిన ప్రేమ థ్యాంక్ యూ సో మచ్ అండ్ దానే గారు సెకండ్ ఫిల్మ్ ఫస్ట్ నిన్నుగోరి ఎంత స్పెషల్ మీ దగ్గరికి తెలుసు ఇప్పుడు సరిపోదా శనివారం ఐ థింక్ నెక్స్ట్ టైం మనం కలిసి చేసేటప్పుడు కొంచెం ఎక్స్పెక్టేషన్ ఇది లిటిల్ హైయర్ దిస్ టైం అలాంటి సెటప్ చేద్దాం అండ్ డెఫినెట్ గా మళ్ళీ గెట్ కొట్టాలి ఇలాగే అండ్ ఐఎమ్ సో సో హ్యాపీ జేక్స్ బిజోయ్ కి ఎక్కడికి వెళ్ళినా సరే ఇంతగా నేను అసలు ఈ రోజు దాకా నేను నాకు నాకు వచ్చిన మెసేజెస్ లో కానీ నాకు వచ్చిన యూనో సోషల్ మీడియా ట్వీట్స్ లో కానీ ఎక్కడ జేక్స్ ని మర్చిపోయిన ఆడియన్సే లేదు దాన్ని మెన్షన్ చేయకుండా ఉన్న ఒక్క ట్వీట్ కానీ ఒక్క మెసేజ్ కానీ లేదు ఐ థింక్ ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒక సినిమాకి ఎంత ప్రాణం పెట్టాడు అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకుంటా అండ్ మురళీ గారు కెమెరా వర్క్ చూసి చాలా మంది ఎప్పుడో ఒక రివ్యూ లో కూడా చూశాను ఎంత బాగుందంటే కెమెరా వర్క్ హీరో హీరోయిన్ స్టాన్ చేస్తే బాగుంది బాగుంటుంది వరకు సో అలాంటి ఒక ఫీలింగ్ క్రియేట్ చేసిన గారు ఎంతో కష్టపడ్డారు దిస్ ఇస్ నాట్ ఈజీ ఫిల్మ్ టు షూట్ బట్ ఈ పుట్టిన్ ఇస్ హార్డ్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ థ్యాంక్ యూ సో మచ్ మురళి గారు అండ్ మా ఎడిటర్ గారు కార్తిక్ గారు ఆయన కష్టాలు అయితే ఇప్పుడు చెప్పలేము అసలు మా వివేక్ ఇంకా ఏమంటారు ఒక నెల రోజుల పాటు ఒక రూమ్ లో కట్టి పారేసి తలుపులు వేసుకొని మరీ పనిచేసుకున్నారు సో ఆయనకి కూడా ఒక బిగ్ స్పెషల్ థ్యాంక్ యూ అండ్ మా డైరెక్టర్ కి సోపుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా వేసినారు అందరికి మా కి అందరికి మళ్ళీ ఒకసారి ఐ ఆల్ ఈవెంట్ బట్ ఈ రోజు ఈ సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళందరికి కష్టపడిన వాళ్ళకి థ్యాంక్స్ చెప్పకపోతే ఈ ఫుల్ సర్కిల్ కంప్లీట్ అవదు అండ్ సెప్టెంబర్ ఫిఫ్త్ కి వెర్ గోయింగ్ టు హ్యావ్ అ గ్రాండ్ సెలబ్రేషన్ ఈవెంట్ టు సెలబ్రేట్ సరిపోదా శనివారం మీ అందరూ వస్తారుగా థ్యాంక్ యూ సో మచ్ అగైన్ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ సరిపోదా శనివారం సరిపోదు ఈ శనివారం సరిపోదు నెక్స్ట్ శనివారం నెక్స్ట్ శనివారం అలా వెళ్తూనే ఉంటుంది అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ తో మీ అందరి సపోర్ట్ తో ఐ థింక్ వి హావ్ వెరీ వెరీ బిగ్ బ్లాక్ బస్టర్ ఇన్ అవర్ యాక్స్ సో మచ్ థాంక్యూ థాంక్యూ నాని గారు అండ్ నౌ ఐ వుడ్ లైక్ టు టర్న్ అవర్ ది టైం టు మీడియా అండి సో సెప్టెంబర్ 5 కి మళ్ళీ రమన్న